భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పద్దెనిమిది సంవత్సరాలు అంటే ఇరవై నాలుగు పది పంతొమ్మిది వందల తొంభై మూడు విజయదశమి ఆదివారం నుంచి ఆరు పది రెండు వేల పదకొండు విజయదశమి గురువారం వరకు నిత్యాగ్నిహోత్రాన్ని చేసి భూగర్భ సమాధిలో యోగం ఆచరించి సకల జీవులకు శుభం చేకూరాలని ఆశించి మానవులు ప్రత్యేకంగా తరించాలని సంకల్పించి వేజండ్ల శ్రీ కాళీమాత లీలా వైభవాలను నూట ఎనిమిది శ్లోకాలలో పదివేల ఐదు వందల ఒకటి అక్షరాల మహిమల్ని విని అందరూ తరించాలని వాటి ప్రాముఖ్యాన్ని ఇరవై నాలుగు శ్లోకాలలో రెండు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది అక్షరాలలో తెలియజేస్తున్నారు. ఈ ఫలశ్రుతిని విన్నంత మాత్రం చేతనే మానవులకు అనేకమైన అద్భుత శుభ ఫలితాలు సంప్రాప్తిస్తాయని సద్గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియజేస్తున్నారు. ఇక్కడ నుంచి ఫలశ్రుతి శ్లోకాలు ప్రారంభం అవుతున్నాయి. విని తరించండి.
ఫలశ్రుతి ఇరవై నాలుగు శ్లోకాలలోని మొదటి భాగము ఒకటి నుండి రెండు శ్లోకాలు. వ్యాఖ్యానము భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు భూగర్భంలో యోగం ఆచరిస్తూ దర్శించి రచించిన అనంతరూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలోని అనేక శ్లోకాలను విన్నవారికి కలిగే శుభ ఫలితాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. నవదినార్చనేనైవ దశసహస్ర కాశీ కైలాసగిరియాత్రాదిక ఫలప్రదే గయాక్షేత్ర సందర్శన గంగాదిక నదీతీర్థ ఫలప్రదాయిని కాళీ దశదినార్చనేనైవ శతసహస్ర శ్రీశైలక్షేత్రయాత్రాదిక పుణ్యఫలప్రదే ద్విశతసహస్ర హరిద్వార హృషీకేశామరనాథాదిక యాత్రాదిక ఫలప్రదే. మానవులు ఏ పని చేయ తలపెట్టినా ముందుగా ఎలాంటి ఫలితం కావాలో సంకల్పించుకుంటారు. అది సహజం. అందుకోసమే ఎన్నో పుణ్యకార్యాలు చేస్తూ ఉంటారు, యాత్రలు చేస్తూ ఉంటారు. ప్రపంచంలో ఎలాంటి యాత్రలు చేయటం వలన ఎక్కువ ఫలితం వస్తుందో తెలుసుకొని అలాంటి తీర్థయాత్రలు చేస్తుంటారు. అలాంటి యాత్రా స్థలాలలో ముఖ్యంగా కాశీ మరియు మానస సరోవరంలోని కైలాసగిరి, కాశీయాత్ర అత్యంత ప్రశస్తమైనవి. పూర్వపు రోజుల్లో కాశీయాత్రకి వెళ్ళిన వాళ్ళు మరలా తిరిగి ఇంటికి వస్తారో లేదో తెలిసేది కాదు. ఎలాంటి ప్రయాణ సౌకర్యాలు ఉండేవి కావు. అత్యంత దుర్భరమైన ప్రయాణం. అయినా జీవితంలో ఒక్కసారైనా కాశీయాత్ర చేసి ఆ తల్లి శ్రీ అన్నపూర్ణేశ్వరిని మరియు కైలాసనాథుడైన పరమశివుని దర్శించుకొని తమ జన్మలను సార్థకం చేసుకోవాలని తలంచేవారు. ఆ యాత్ర పరమార్థం కూడా అదే. కాశీలోని అత్యంత పావనమైన గంగానదిని, హరిశ్చంద్ర మహారాజు పరిపాలించిన స్థలాలను, అక్కడ శివునికి జరిగే చితాభస్మంతో అభిషేకం మొదలైన దైవ కార్యాలన్నీ దర్శించి తమ తనువులను కూడా కాశీక్షేత్రంలోనే చాలించాలని, తద్వారా పునర్జన్మ ఉండదని భావిస్తూ ఉంటారు. అదేవిధంగా మానస సరోవరం, ఇది మహాశివునికి అత్యంత ప్రీతికరమైన పుణ్యస్థలం. ఈ యాత్ర కఠినాతి కఠినమైన ఇబ్బందులతో కూడి ఉంటుంది. సరైన ప్రయాణ మార్గం ఉండదు. కొండ మార్గంలో సరిగ్గా నడవటానికి కూడా కష్టమే. కొండ మార్గం ఎక్కే కొద్దీ ప్రాణవాయువు కూడా అందదు. ఆరోగ్యవంతులు మాత్రమే చేయగలిగే యాత్ర. కానీ పరమశివుని లింగరూపంలో దర్శించి పునీతులు కావటానికి ఎన్ని ఇబ్బందులనైనా ఎదుర్కొని పరమశివుని దర్శనమే పరమార్థంగా ఈ యాత్ర సాగుతుంది. ఇన్ని కష్టాలకు వచ్చి కాశీ, కైలాసగిరి క్షేత్రాలను దర్శించటం వలన ఎంతో పుణ్యం వస్తుంది. ఈ క్షేత్రాలను ఒక్కసారి దర్శిస్తేనే మహాపుణ్య ఫలం లభిస్తుంది. అలాంటిది పదివేల సార్లు ఈ క్షేత్రాలను దర్శించగలిగితే వచ్చే ఫలితం ఎంత అనేది లెక్క వేసి చెప్పటం సాధ్యం కాదు. అలాగే గయాక్షేత్ర సందర్శనం, గంగానదిలో స్నానమాచరించటం వంటి పుణ్య కార్యక్రమాలను పదివేల సార్లు చేయటం వలన లభించే పుణ్య ఫలితం కన్నా ఎక్కువగా ఆ తల్లి శ్రీ కాళీమాతను మనస్సు నిగ్రహించి తదేక దీక్షతో ఆరాధిస్తే తొమ్మిది రోజులలోనే వారికి ప్రసాదిస్తుంది. అందువల్ల ప్రయాణంలో బాధలను ఎదుర్కొనే సమస్య ఉండదు. కొండలు ఎక్కలేము, దిగలేము అనే భయం ఉండదు. ఈ క్షేత్రాలను దర్శించుకోవటానికి అయ్యే ఖర్చు కూడా లేదు. ప్రయాణాలలో ఆరోగ్యాలు పాడవుతాయనే బాధ కూడా లేదు. వీటన్నింటినీ అధిగమించి ఉన్న చోటు నుంచే ఆ తల్లి శ్రీ కాళీమాతను మనసారా తొమ్మిది రోజులు ఆరాధిస్తే చాలు. పై క్షేత్రాలను పదివేల సార్లు దర్శించుకుంటే వచ్చే పుణ్య ఫలితం కన్నా అధికమైన శుభ ఫలితాలను ఆ తల్లి ప్రసాదిస్తుంది అంటారు శ్రీ గురుదేవులు. శ్రీశైల పుణ్యక్షేత్రం ఎన్నో యుగాల నుంచి మహత్తరమైన ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లుతున్నది. ఈ క్షేత్ర ప్రాశస్త్యం పురాణాలలో కూడా కనిపిస్తున్నది. ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు ఇక్కడ శ్రీ మల్లికార్జున స్వామి, శ్రీ భ్రమరాంబికాదేవిగా పూజలు అందుకుంటున్నారు. ఈ చుట్టుపక్కల అటవీ ప్రాంతములో ఎన్నెన్నో పుణ్యతీర్థాలు కనిపిస్తాయి. త్రేతాయుగం నాటి శ్రీరామచంద్రుడు, ద్వాపరయుగం నాటి పాండవులు ఈ శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను దర్శించుకొని యుద్ధాల ద్వారా వారికి ప్రాప్తించిన పాపాలను తొలగించుకున్నారని తెలుస్తున్నది. అలాగే ఆదిశంకరాచార్యుల వారిని శ్రీ నారసింహస్వామి శత్రుకూటమి నుంచి రక్షించింది కూడా శ్రీశైల క్షేత్రంపైనే. అంతటి మహిమ కలిగిన క్షేత్రం ఈ శ్రీశైల క్షేత్రం. ఈ స్వామిని దర్శించి తరించాలని అందరూ కోరుకుంటారు. కోరిన కోరికలను ఈ స్వామి తప్పక తీరుస్తాడని ప్రతీతి. ఒక్కసారి శ్రీశైల క్షేత్ర దర్శనం చేస్తేనే వారికి మరలా జన్మ లేకుండా పోతుందని సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారే సెలవిచ్చినట్లుగా స్థల పురాణం ద్వారా తెలుస్తున్నది. అంతటి మహిమ కలిగిన ఈ క్షేత్ర దర్శనం ఒక్కసారి కాక లక్షసార్లు చేయగలిగితే ఎంతటి గొప్పదైన పుణ్యఫలితం, శుభ ఫలితాలు వస్తాయో అంతకు మించి అధికమైన అద్భుతమైన మహత్తరమైన పుణ్య ఫలితాలను శ్రీ కాళీమాత తనను మనస వాచ కర్మణ పూజ చేసిన వారికి పది రోజులలోనే వరంగా ప్రసాదిస్తుంది అని చెప్పటంలో ఎలాంటి సందేహము లేదు.
అదేవిధంగా హరిద్వారము, హృషికేశము మరియు అమర్నాథ్ పుణ్యక్షేత్రాలు. హరిద్వారము ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్నది. అమృతం కోసం సాగర మథనం జరిగింది ఈ ప్రాంతంలోనే అని చెప్తారు. సాగర మథనంలో అమృతం ఉద్భవించినప్పుడు ఆ అమృత భాండం రాక్షసుల బారిన పడకుండా కాపాడటం కోసం విష్ణువు వాహనమైన గరుత్మంతుడు ఆ అమృత భాండాన్ని అక్కడ నుంచి రాక్షసులకు అందకుండా తరలించే క్రమంలో కొన్ని అమృత బిందువులు ఈ ప్రాంతంలో జల్లులా కురిసిందని ప్రతీతి. అందువలన ఈ క్షేత్రానికి ఎంతో మహిమ ఉన్నట్లుగా భావిస్తారు. అలాగే ప్రతి పన్నెండు సంవత్సరాలకు జరిగే మహాకుంభమేళాలో కొన్ని లక్షల మంది భక్తులు పాల్గొని గంగానదిలో స్నానం ఆచరించి తాము మోక్షానికి అర్హత పొందినట్లుగా భావిస్తారట. ఇది మహావిష్ణు క్షేత్రం. విష్ణు సాయుధ్యం పొందటానికి ఈ ప్రాంతం ఒక మార్గదర్శకం అని భక్తుల విశ్వాసం. హృషికేశ్ పుణ్యక్షేత్రం. ఇది హిమాలయ పర్వతాల పాదసానువులలో ఉన్నది. దీన్ని హిమాలయాలకు ముఖద్వారంగా చెబుతుంటారు. ఇది హిందువులకు అతి పవిత్రమైన పుణ్యస్థలం. దీన్ని దర్శించి తరించాలి అనుకోని భక్తులు ఉండరు. అంతటి అద్భుతమైన పాప వినాశన క్షేత్రం ఇది కూడా ఉత్తర దేశంలోనే ఉన్నది. అలాగే అమర్నాథ్ పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రం కాశ్మీర దేశంలో ఉన్నది. ఎన్నో వ్యయప్రయాసలకు వచ్చి భక్తులు ఇక్కడి మంచు శివలింగాన్ని దర్శించుకుని పునీతులు అవుతారు. ఈ శివలింగం ఒక గుహ లోపల సంవత్సరంలో కొన్ని రోజులు మాత్రమే ఏర్పడి భక్తులకు అలౌకికమైన ఆనంద అనుభూతులను పంచుతుంది. సాక్షాత్తు శివుడు నివసించే ప్రాంతంగా ఈ క్షేత్రాన్ని భావిస్తారు. ఈ పైన చెప్పిన దివ్యక్షేత్రాలైన హృషికేశ్, హరిద్వార్ మరియు అమర్నాథ్ క్షేత్రాలను రెండు లక్షల సార్లు దర్శించుకున్నప్పుడు వారికి లభ్యమయ్యే పుణ్య ఫలితాల కన్నా శ్రీ కాళీమాతను పది రోజుల పాటు ఏకాగ్ర చిత్తంతో ఆరాధించిన వారికి ఆ తల్లి ఈ క్షేత్ర దర్శనాలకు మించిన ఫలితాలను ప్రసాదిస్తుంది. ఎందుకంటే శ్రీ కాళీమాత అత్యంత సులభంగా ప్రసన్నురాలై భక్తులు కోరిన వరాలను అధిక మొత్తంలో ప్రసాదించే తల్లిగా భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు పై శ్లోకం ద్వారా తెలియజేశారు. భవిష్యత్ త్రిజన్మాచరణానేక పుణ్యకార్యాధిక ఫలమద్వైవ ప్రదాత్రి శ్రీకాళీ ద్వాదశ జ్యోతిర్లింగ చతుర్వింశతి కోటి యాత్రాధిక పుణ్యఫలప్రదాయిని దేవి ఏకమాసార్చనేనైవ అష్టాదశ జన్మకృతాష్టోత్తరశతభూపాల ప్రదక్షిణాదిక ఫలప్రదే విశ్వాంతరానేక దేవతావృక్ష పూజాగిరి ప్రదక్షిణాదిక పుణ్యఫలప్రదాత్రి. ప్రతి మానవుడు తమకు రాబోయే రోజులన్నీ సుఖంగా శుభప్రదంగా జరిగిపోవాలని ఆశిస్తూ అందుకోసమై ఇప్పటి నుంచి ఏమి చేయటం వలన తమ భవిష్యత్తు మెరుగ్గా ఉంటుందనే ఆలోచనను చేస్తుంటారు. కొంతమంది పుణ్యకార్యాలను ఆచరిస్తుంటారు. తద్వారా లభించిన పుణ్యం రాబోయే రోజుల్లో తమకు, తమ బిడ్డలకు మంచి ఫలితాలను ప్రసాదిస్తుందని, జీవితాలు సుఖమయం అవుతాయని భావిస్తారు. మరికొంతమంది ఇప్పుడు డబ్బు సంపాదించి కూడబెట్టడం వలన రాబోయే కాలంలో ఆ డబ్బు తమకు ఆసరాగా ఉంటుందని భావిస్తూ అందుకు అనుగుణంగా సంపాదనా మార్గాలను అన్వేషిస్తూ ఉంటారు. వందకు ఒకరో ఇద్దరో తప్ప మిగిలిన వారందరూ తమ భవిష్యత్ కార్యాచరణలో భాగంగా ఏదో ఒక దేవుడినో దేవతనో పూజిస్తూ ఉంటారు. ఒక జీవితం పూర్తిగా ఆ విధంగా పుణ్యం కోసం కానీ ధనం కోసం కానీ ప్రాకులాడటం వలన అందు నిమిత్తం ఆచరించే కార్యక్రమాలలో పుణ్య ఫలితం ఉంటే అది వచ్చే జన్మలో వారికి భోగభాగ్యాలను సుఖసౌఖ్యాలను ప్రసాదించి పెడుతుంది అనేది మానవుల విశ్వాసం. అంటే విత్తనం ఒకరు వేస్తే చెట్టును వేరొకరు పెంచితే వాటి పండ్లను మరొకరు అనుభవించటం ఇది లోక సహజమైన విషయమే. కానీ శ్రీ కాళీమాతను మనసారా సేవించిన వారికి ఈ ఫలితాలు మరో విధంగా ఉంటాయి. ఈ జన్మలోని పుణ్యఫలం వచ్చే జన్మలో లభించటం కాదు, ముందు రాబోయే మూడు జన్మలలో మానవులుగా ఆచరించబోయే పుణ్యకార్యాల వలన వచ్చే పుణ్య ఫలితం, దాని వలన సంప్రాప్తించే సకలమైన వైభవాలు, భోగాలు, సిరి సంపదలు అన్నీ కూడా ఈ జన్మలోనే, ఈ క్షణంలోనే తమ భక్తులైన వారికి ఆ తల్లి సంతోషంగా ప్రసాదిస్తుంది అంటారు శ్రీ గురుదేవులు. అలాగే ద్వాదశ జ్యోతిర్లింగ దర్శనం సర్వ పాపహరం అని భక్తులు నమ్ముతారు. కైలాసనాథుడైన శివుడు లోకములో వివిధ ప్రాంతాలలో మొత్తం పన్నెండు చోట్ల జ్యోతిర్లింగ రూపాలలో కొలువై ఉన్నాడు. ఆ జ్యోతిర్లింగాలు ఏమిటంటే గుజరాత్ రాష్ట్రంలోని సోమనాథ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీశైల క్షేత్రం, మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని మహాకాళేశ్వర్, మధ్యప్రదేశ్లోని మరొక జ్యోతిర్లింగం ఓంకారేశ్వర్, ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని కేదార్నాథ్, మహారాష్ట్రలోని భీమశంకర్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని కాశీ విశ్వనాథ్, మహారాష్ట్రలోని త్రయంబకేశ్వర్, గుజరాత్ రాష్ట్రంలోని నాగేశ్వర జ్యోతిర్లింగం, జార్ఖండ్ రాష్ట్రంలోని వైద్యనాథేశ్వర్, తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వరం మరియు మహారాష్ట్రలోని కృష్ణేశ్వర్ మందిరం. ఇవన్నీ శివారాధకులకు ఎంతో పవిత్రమైన పుణ్యప్రదమైన ఆరాధనా స్థలాలు. వీటన్నింటినీ ఒక్కసారి దర్శించుకోగలిగితే ఎంతో పుణ్యం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ప్రయత్నం చేస్తే జీవితకాలంలో వీటన్నింటినీ కొన్నిసార్లైనా దర్శనం చేసుకోవచ్చు. అందువలన అమితమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఈ విధంగా దర్శించుకోవటానికి ఎంతో వ్యయ ప్రయాసలకు ఓర్చుకోవాలి. వీటన్నింటినీ అధిగమించి తిరిగినా జీ జీవితం మొత్తం మీద కొన్ని వందల సార్లు లేక కొన్ని వేల సార్లు మాత్రమే మానవ మాతృలు దర్శించుకోగలుగుతారు. అలా కొన్ని లక్షల జన్మలు మానవులుగా పుట్టి ప్రతి జన్మలోనూ సాధ్యమైనన్ని ఎక్కువసార్లు ఈ జ్యోతిర్లింగాలను దర్శించుకోగలిగి వాటి సంఖ్య ఇరవై నాలుగు కోట్లు అయినట్లయితే దాని వలన వనగూడే పుణ్య ఫలితం మహత్తరంగా అద్భుతమైనదిగా ఉంటుంది. అలా అన్ని లక్షల జన్మలు మానవులుగా పుట్టి ఇరవై నాలుగు కోట్ల సార్లు జ్యోతిర్లింగ దర్శనాలు చేసుకోవటం అనేది ఊహకందని వాస్తవం. కానీ అన్ని జన్మల ద్వారా అన్ని కోట్ల సార్లు జ్యోతిర్లింగ దర్శనాల వలన వచ్చే పుణ్యఫలం కన్నా ఆ తల్లి శ్రీ కాళీమాతను మనసారా త్రికరణ శుద్ధిగా ఇరవై నాలుగు రోజుల పాటు పూజించటం వలన అంతకంటే ఎక్కువ పుణ్యాన్ని, శుభ ఫలితాలను శ్రీ కాళీమాత తన భక్తులకు ప్రసాదిస్తుంది. ఇందులో అతిశయోక్తి ఏమీ లేదు. ఒకసారి మానవ జన్మను ఎత్తి ఆ జన్మలో ఈ లోకంలోని పుణ్యక్షేత్రాలన్నింటినీ కలదిరుగుతూ నూట ఎనిమిది సార్లు భూప్రదక్షిణ చేయగలిగిన వారు ఎంతో ధన్యులు. వారు చరిత్రలో నిలిచిపోతారు. అలాగే పద్దెనిమిది జన్మలు వరుసగా మానవులుగా పుట్టి ఆధ్యాత్మిక చింతన కలిగి మరల మరల ఒక్కొక్క జన్మలోనూ ఆరుసార్లు చొప్పున పద్దెనిమిది జన్మలలో భూమిపై ఉండే సకల పుణ్యక్షేత్రాలను, స్థలాలను దర్శిస్తూ ప్రతి జన్మలోనూ భూప్రదక్షిణ చేయటం వలన సంప్రాప్తించే మహాద్భుతమైన పుణ్యఫలితం కన్నా జగన్మాత శ్రీ కాళీమాతను చిత్తశుద్ధితో తదేక దీక్షతో ఒక నెల రోజుల పాటు ఆరాధించటం వలన ఆ తల్లి అలాంటి వారికి అంతకు మించిన అద్భుత పుణ్య ఫలితాలను ప్రసాదిస్తుందనటంలో ఎలాంటి సందేహం లేదు అంటారు శ్రీ గురుదేవులు. విశ్వం అనబడే ఈ విశాల భూప్రపంచంలో ప్రకృతి ఒడిలో సంరక్షింపబడుతూ అనేక వృక్షాలు, కొండలు, కోనలు ఉన్నాయి. వాటిలో మహత్తరమైన వృక్షాలు, కొన్ని కొండలు ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు.
కొన్ని వృక్షాలు దేవతా వృక్షాలుగా పరిగణింపబడతాయి. ఋషులు, మునులు, యోగులు వారి పూర్వజన్మల కర్మానుసారం ఈ భూమి మీద పూజింపబడే వృక్షాలుగా పుట్టి వారి పూర్వ పుణ్య ఫలం వలన పూజింపబడుతూ ఉంటారు. అలాంటివే దేవాలయాలలో, పవిత్ర ప్రదేశాలలో కనిపిస్తూ తమకు ఉన్న దివ్య శక్తులను తమను ఆశ్రయించి వచ్చేవారికి, తమను పూజిస్తూ తమ చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ భక్తిని ప్రదర్శించేవారికి, ఇంకా ఎలాంటి భావంతో ఆ చెట్టు వద్దకు వెళ్ళినా ఔషధ గుణ రూపంలో ప్రసాదిస్తూ తద్వారా వారికి హాయిని, మనశ్శాంతిని, ప్రశాంతతను ప్రసాదిస్తూ ఉంటాయి. ఇలాంటి శుభ ఫలితాలను ప్రసాదించగలిగేది సాక్షాత్తు దైవస్వరూపులైన సద్గురువులే. అలాంటి వారు చెట్టు రూపంలో ఉన్న, మరే రూపంలో ఉన్న తమ సహజత్వాన్ని కోల్పోక తమ పంచన చేరిన వారికి పుణ్య ఫలితాలనే ఇస్తూ ఉంటారు. అదేవిధంగా కొన్ని కొండలు, పర్వతాలు ఎంతో పురాణ ప్రసిద్ధి చెంది ఉంటాయి. అందుకు కారణం వాటిపై పుణ్యప్రదేశాలు, దేవాలయాలు, ఋషుల ఆశ్రమాలు, దివ్య ఋషుల తపస్థలాలు ఉండటమే. తిరుమల, శ్రీశైలం, అరుణాచలం ఇంకా ఎన్నో ఇలాంటి ప్రదేశాలు ఉన్నాయి. వీటన్నింటినీ దర్శిస్తూ, పూజిస్తూ వీటికి భక్తితో ప్రదక్షిణలు చేయటం వలన మహత్తరమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి. కానీ వీటన్నింటినీ చేయకుండా, అనగా శ్రమతో, డబ్బు ఖర్చుతో దేవతా వృక్షాలను, గిరి ప్రదక్షిణలను చేయకుండానే అలా చేస్తే వచ్చే శుభ ఫలితాల కన్నా అధికమైన శుభయోగాలను, శుభ ఫలితాలను కాలరూపిణి అయిన శ్రీ కాళీమాతను శ్రేష్టమైన బుద్ధితో పూజించటం వలన అన్నింటినీ ప్రసాదిస్తుందనే అనుభవ సారాంశంగా తెలియజేస్తున్నారు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj గారు.